మీరు ఇప్పుడు మాతో పాటు లైవ్లో ఉన్నారు అన్న.
ఓకే ఓకే ఓకే.
ఇది ఏదైతే నిన్న akbaruddin చేసినటువంటి వాక్యాలు ఏదైతే ఉన్నాయో ఇమ్మెచ్యూర్ సీఎం అంటూ కూడా రేవంత్ రెడ్డి మీద ఫైర్ అయ్యారు. అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా నువ్వు ఒక బచ్చా పెద్దలు మాట్లాడుతున్న నువ్వెందుకు అడ్డం వస్తున్నావు అంటే దీన్ని ఎలా చూడొచ్చు అన్న? కాంగ్రెస్ పార్టీ నేతలుగా మీరు ఎలా చూస్తున్నారు?
ఇది అహంకారానికి ఏదైతే ఇది ఓవైసీ గారి యొక్క అహంకారానికి కేసీఆర్ తో చాలా 10 ఏళ్ళు సన్నిహితం చేసింది కాబట్టి అహంకారం స్పష్టంగా కనబడుతుంది. ఈ రోజు అనేక విధాలుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అసలు ముస్లింలను హక్కున తీర్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. 4% రిజర్వేషన్ కావచ్చు, ఈ రోజు ఒక డెమోక్రటిక్ సెక్యులర్ పార్టీగా ఈ రోజు దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలను కలుపుకునే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ మీద ఈ రోజు కేసీఆర్ యొక్క మోచేతి నీళ్లు తాగుతూ, కేసీఆర్ యొక్క ఆ అడుగుజాడలు నడుస్తూ ఏదో దురహంకారంతో మాట్లాడుతున్న ఓవైసీని ఈ రోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి పాత బస్సులు ఉన్నటువంటి ముస్లిం ఇట్లా ఆలోచన చేస్తున్నారు. నిన్న ఒక స్వచ్ఛంగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ రోజు అజరుద్దీన్ గాని అదే విధంగా షబ్బీర్ అలీని గాని చాలా మందిని ఇదో డెమోక్రటిక్ గా మీరు నిలబెడితే మీరు కేవలం బీఆర్ఎస్ పార్టీతో కుమ్ముక్కై అక్కడ అభ్యర్థి నిలబెట్టి లాస్ట్ ఎండింగ్ లో నిలబెట్టి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ముస్లిం అభ్యర్థులను ఓడగొట్టిన చరిత్ర మీది. ముస్లిం అభ్యర్థులను గెలిపించుకొని ఈ దేశానికి రాష్ట్రపతిని చేసిన చరిత్ర మాదని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే దాన్ని కేవలం వక్రీకరించి అహంకారంతో హైదరాబాద్ మా సొత్తు, మా తాత ముత్తాతలు కట్టినరని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది దేశంలో ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గాల మిగతా కులాల వారు గమనిస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిత్రులందరూ గమనిస్తున్నారు. ఉదయ్ గారు, ఇది ఖచ్చితంగా అహంకారానికి పరాకాష్ట. ఈ రోజు ఎంఐఎం వాళ్ళు హైదరాబాదు మా సొత్తు అని మాట్లాడుతున్నారు. హైదరాబాద్ నిర్మాణం అనేది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ్ వర్గాల సొత్తు. ఈరోజు హైదరాబాద్ మాదే అని అహంకారంతో మాట్లాడుతూ ఈ రోజు రకరకాల మాట్లాడుతున్న దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు ఉస్మానియా విద్యార్థి జేఏసీగా కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తన పద్ధతి మార్చుకోకపోతే ఈ రోజు ఎంత గౌరవం ఉంటే ప్రోటోకాల్ స్వీకరిస్తారండి?
శ్రీనివాస్ గారు,
అన్న
ఇది అంటే మేము ఎంత ఓల్చి పాత బస్సుని డెవలప్ చేస్తే మమ్మల్ని మా ఎమ్మెల్యేలను కానీ ఎంఐఎం కానీ ఇంత ఆదరిస్తారు అని కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నటువంటి విషయం. మరి
ఇప్పుడు ఏమన్నా ఒక మాట చెప్పు, క్లారిటీ రాలే.
మేము ఆ పాత బస్సుని అభివృద్ధి చేసినాం కాబట్టే మమ్మల్ని మా ఎంఐఎం పార్టీకి ఉన్నటువంటి సీట్లను తగ్గించకుండా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తూనే ఉన్నారు అంటూ కూడా akbaruddin చేస్తున్నాడు వాక్యాలు.
ఇప్పుడు మీరు అన్న మీరు ఒక్కసారి ఇప్పటికీ ఈ 70 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఒకసారి పాత బస్తీ పోదాం, పరిస్థితులు ఒకసారి గమనిద్దాం. వీళ్ళు ఏంటంటే మతాంకారంతో మీ మూఢత్వంతో అక్కడ ఉన్నటువంటి అమాయక ముస్లింల యొక్క ఈ మతాచారాలను అడ్డం పెట్టుకొని బయటపడుతున్నారు. కానీ అక్కడ చేసిన అభివృద్ధి చాలా శూన్యం. ఇంతకుముందున్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ చాలా అక్కడ ఉన్న ఒక ఆధునికత తీసుకొద్దాము, ఈ యొక్క పాత బస్తీని ఒక నూతన కేంద్రంగా అభివృద్ధి చేద్దామని అనేక ఇప్పుడు మెట్రో గానీ మిగతా అనేక సంక్షేమ కార్యక్రమాలను పాత బస్తీ వరకు విస్తరణ చేద్దామంటే అడ్డుకొని మూఢత్వంతో వ్యతిరేకించిన పార్టీ ఎంఐఎం పార్టీ. ఈ రోజు ఇప్పుడు సైబరాబాద్ తీసుకుందాము, హైటెక్ సిటీ తీసుకుందాం, ఇక్కడ ఈ ప్రాంతాలు ఎందుకు డెవలప్ అవుతుంది అంటే అక్కడ ఉన్న ప్రజలు ఆహ్వానిస్తున్నారు, అక్కడ ఉన్న డెవలప్మెంట్ ని వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది సామాన్య ప్రజలు ఏదైతే డెవలప్మెంట్ కావాలని చాలా మంది మధ్యతరగతి ముస్లింలు అందరూ కోరుకుంటే ఎంఐఎం ఈ ఆధిపత్య ధోరణి, వీళ్ళు వాళ్ళ తండ్రికి వెళ్ళి ఈ ఫస్ట్కి వెళ్ళి యొక్క బీజాలు మొత్తం మీద కాసిం రజుకి వేసిన బీజాలు కాబట్టి వీళ్ళ ఎంత ఆలోచన విధానం గిట్ల అట్లా ఉంటారు. ముస్లింల కొన్ని వర్గాలు మాత్రమే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు ఏదైతే వీళ్ళు 12% అంటున్నారు, అందులో కేవలం 2% సంబంధించిన ముస్లింలు మాత్రమే హైదరాబాద్ లో ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థను ఏదైతే పెంపొందించి సామాన్య ముస్లింలను అభివృద్ధి కానీ విద్య కానీ అవకాశాలు కానీ దూరం చేసిన గొప్ప ఆలోచన వీళ్ళు చేస్తున్నారు. ఎవరైతే ముస్లింలు చాలా మంది ఇప్పుడు ఫిరోజ్ ఖాన్ నాంపల్లి ఎంత అద్భుతంగా ఉంటాడు ఆయన, ఎంత డెమోక్రటిక్ ఉంటాడు. అక్కడ చాలా 2000 3000కి వెళ్ళి ఓడిపోతుండంటే వీళ్ళు కేవలం అక్కడ ఉన్న ముస్లింలను మతం పేరుతో కులం పేరుతో రచ్చ చేసి, లేదు మా సిద్ధాంతాలు ఇట్లా ఉండాలి, మన ఆలోచన విధానాలు ఇట్లే ఉండాలి, ముస్లింలు ఇతర హిందువులతో మనం కలవరాదు, కలిస్తే ఎప్పుడైతే హిందువులతో ముస్లిం కలిస్తే వీళ్ళ యొక్క పప్పులు ఉడకవు, వీళ్ళ యొక్క రాజకీయ ఉనికి కోల్పోతారనే ఆలోచనతోని సామాన్య ముస్లింలను మతం పేరుతో అభివృద్ధికి దూరం చేసిన గొప్ప చరిత్ర ఎంఐఎం పార్టీ ఓవైసీ.
అన్న ఫైనల్గా ఒక ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర ప్రధాన పౌరుడు ముఖ్యమంత్రిని పట్టుకొని గతంలో వైఎస్ఆర్ను చూసినాం, వైఎస్ఆర్ ఒక మహానుభావుడు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇమ్మెచ్యూర్ ముఖ్యమంత్రి అంటూ కూడా ఒక సీఎంని పట్టుకొని ఆయన చేసిన ఆయన వాక్యాలు ఎప్పుడు కూడా ట్రెండింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈరోజు నిన్న కూడా ట్రెండింగ్ చేసినటువంటి విషయం అన్నమాట. ఎలా చూడొచ్చు ఇమ్మెచ్యూర్ ముఖ్యమంత్రి అంటే?
ఇప్పుడు ఇమ్మేచర్ ముఖ్యమంత్రి అనేది అతని అవివేకానికి అహంకారానికి పరాకాష్ట. ఈ రోజు 64 మంది ఎమ్మెల్యే అభ్యర్థులని ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. అందులో ముఖ్యమంత్రి అభ్యర్థి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కావాలని ఈ తెలంగాణ వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా జెండాలకు అతీతంగా ఈ రోజు ప్రజలు కోరుకున్నారు. 20 ఏళ్ళకెళ్ళి ప్రజల తరఫున పోరాటం చేసిన వ్యక్తి గురించి విపులమైన సబ్జెక్టు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడితే ప్రతిపక్షాలు మాట్లాడలేని పరిస్థితి. ఓవైసీ గారికి తెలుగు రాదు, తెలుగు ఎందుకంటే తెలుగులో మాట్లాడితే నాకు అర్థం కాని పరిస్థితుల్లో ఏదేదో ఎందుకు హైప్ కోసము, ఏదంటే నేను ఇట్లా ఓవైసీ ఉండాలి, నా సమాజం ముస్లిం సమాజం అని నన్ను గొప్పగా మాట్లాడుతుందని ఈ రోజు గొప్ప వ్యక్తి మీద ఆకాశం మీద ఉమిస్తే మన మీద పడుతుందనే ఒక చిన్న ఇంకిత జ్ఞానాన్ని మర్చిపోతున్నాడు ఓవైసీ గారు. సో ఏదేమైనా వాళ్ళ కాలం గిట్ల దగ్గరకు వచ్చిందన్న, ఎంతో కాలం లేదు. ముస్లిం సమాజం గిట్ల చదువుకుంటుంది.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఏం చేసిన అంటే ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వంతో జతగాడతారు మీరు, అందుకే మీకు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో పొత్తు పెట్టుకునే అవకాశం ఏమైనా ఉందా లేదా మరి ఫైనల్గా?
లేదన్న, ముమ్మాటికి లేదు. మేము ఎవరితో పొట్టుకోలేదు.
పొత్తు పెట్టుకునే సమస్య లేదు. మాకు ప్రజలు సంపూర్ణ మెజార్టీ ఇచ్చిండ్రు. వాళ్ళ ఆ మెజార్టీని గౌరవిస్తూ 5 ఏళ్ళు వాళ్ళకి ఏదైతే మేమైతే 6 గ్యారెంటీలు అన్నామో దాన్ని సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ఈ రోజు మా రాష్ట్ర ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి మీద ఉంది. ఎంఐఎంతో మాకు అవసరం లేదు, ఇతర బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో మాకు సంబంధం లేదు. మాకు ప్రజలు సంపూర్ణ మెజార్టీ ఇచ్చిండ్రు, వాళ్ళతో ఇంకేం అవసరం చెప్పండి.
రైట్, thank you అన్న, thank you morning న్యూస్లో వచ్చినందుకు మీరు, ధన్యవాదాలు అన్న.
Thank you, thank you అన్న. ఓకే.